శ్రీవారిని టీమిండియా ఫీల్డింగ్ కోచ్ దిలీప్ దర్శించుకున్నారు న్యూజిలాండ్ తో టీ ట్వంటీ సిరీస్ విజయం తర్వాత తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు వరల్డ్ కప్ ముందు దైవ దర్శనం చేసుకోవాలని వచ్చానని తెలిపారు న్యూజిలాండ్ టీ ట్వంటీ సిరీస్ తమకు కలిసొచ్చిందని బ్యాటింగ్ బౌలింగ్ ఫీల్డింగ్ అన్ని విభాగాల్లో అద్భుతంగా రాణించామన్నారు టీ ట్వంటీ వరల్డ్ కప్ కు ప్రస్తుత జట్టు చాలా పటిష్టంగా ఉందన్నారు దిలీప్ ఫస్ట్ చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మాకు చాలా తక్కువ టైం ఉండే న్యూజిలాండ్ సిరీస్ నేను అయిపోయి నిన్ననే వచ్చాను అదృష్టాన్ని ఈరోజు నాకు దర్శనం కుదిరింది సో వరల్డ్ కప్ ముందు దర్శనం చేసుకోవాలనుకున్నాను అదృష్టం మంచిగా అయింది దర్శనం కూడా సో చాలా మంచిగా అయింది ఇప్పుడు మీరు చూసారు కదా న్యూజిలాండ్ సిరీస్ చాలా మంచిగా అయింది మాకు కావాల్సిన బాక్సెస్ అన్నీ టిక్ అయిపోయినాయి ఎందుకంటే బ్యాట్స్మెన్ బౌలింగ్ ఫీల్డింగ్ అన్ని పరంగా మాకు మంచి సిరీస్ అయింది అది సో నా ఉద్దేశంలో వరల్డ్ కప్లో మంచి ఫ్రేమ్ ఆఫ్ మైండ్ మంచి ప్రిపరేషన్ టీమ్ కూడా చూస్తే అన్ని తీరులో మనం బాక్సెస్ టిక్ చేసినట్టు మంచి స్ట్రాంగ్ గా ఉన్నది సో హోప్ఫుల్లీ మన మన తరఫున మళ్ళీ ఒక కప్ వేసేస్తుంది అది ఇషాన్ కిషన్ చాలా మంచి స్టోరీ ఎందుకంటే మధ్యలో కొన్ని టూ ఇయర్స్ ఆయన బ్రేక్ తీసుకొని మళ్ళీ మళ్ళీ వచ్చి వెంటనే ఆయన సత్తా ఏంటిదో చాటుకున్నాడు సో దానివల్ల తెలుస్తుంది ఏంటంటే టీంలో హెల్దీ కాంపిటీషన్ అనేది చాలా మంచిది దానివల్ల ఏంటంటే కోచ్కి అయినా చాలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటుంది సో ప్రస్తుతం చూస్తే ఫ్రేమ్ ఆఫ్ మైండ్ పై నుంచి చూ బ్యాట్స్మెన్ బ్యాటింగ్ పరంగా చూసినా కానీ అందరూ మంచి ఫామ్లో ఉన్నారు బౌలింగ్ కూడా మంచి ఫామ్ ఉంది టుగెదర్గా టీ ట్వంటీ వరల్డ్ టీ ట్వంటీ జనరల్ ఎట్లా అంటే కొంచెం మన లక్ ఉన్నా కానీ ఓవరాల్గా మన ప్రిపరేషన్ అయినా టీమ్ అయినా చాలా స్ట్రాంగ్ ఉంది